కథ మొదలయ్యే ముందు ఒక మాట గుర్తుపెట్టుకో. కలలు డబ్బుతో కాదు, ధైర్యంతో నెరవేరుతాయి. ఒక ఊర్లో కలలతో నిండిన ఒక అబ్బాయి ఉండేవాడు, రఘు. అతని కల తన సొంత సమోసా షాప్ పెట్టడం. కాని అతని దగ్గర డబ్బు లేవు.
అన్నా, కొంచెం డబ్బివ్వండి, షాప్ పెట్టాలి.
రఘు, మళ్ళీనా? నా దగ్గర లేవురా.
రఘు భారమైన అడుగులతో నిశ్శబ్దంగా ముందుకు నడిచాడు.
సార్, కాస్త డబ్బివ్వండి, పనిచేసి తిరిగిస్తా.
ఇప్పుడు మా ఇంటి పరిస్థితి కూడా బాగోలేదురా.
అన్నా, కొద్దిగా డబ్బివ్వండి, షాప్ పెట్టాలి.
ఇవ్వలేన్రా, క్షమించు.
మనసులో నొప్పి ఉన్నా రఘు ఏమీ చెప్పకుండా ముందుకు నడుస్తూనే ఉన్నాడు. ఊరంతా తిరిగాడు, కాని ఒక్క రూపాయి కూడా రాలేదు. రఘు బాధపడ్డాడు, కాని ధైర్యం మాత్రం తగ్గలేదు.
ఎవరు ఇవ్వకపోతే నా చెమటతోనే సంపాదిస్తా.
ఎండలో, మట్టిలో రైతులతో కలిసి రోజూ రాత్రి కష్టపడ్డాడు. కొన్ని నెలలు కష్టపడి కొంచెం కొంచెంగా డబ్బు కూడబెట్టాడు. ఊర్లో ముందే ఒక పాత సమోసా షాపుంది. అదే ముందు రఘు తన చిన్న షాప్ పెట్టాడు. జనాలు చూస్తారు, మళ్ళీ పాత షాప్కి వెళ్ళిపోతారు. రఘు నిశ్శబ్దంగా కూర్చుండిపోతాడు. ఒకరోజు ఇద్దరు అబ్బాయిలొచ్చారు.
అన్నా, ఒక సమోసా ఇవ్వండి.
వేడివేడిగా ఇప్పుడే ఇస్తా.
వాళ్ళకి బాగా నచ్చి మొత్తం ఊర్లో చెప్పేశారు. <laughs> అమ్మకాలు పెరుగుతున్నాయి. జనాలు రావడం మొదలైంది. పాత షాప్ వాడు టెన్షన్ పడిపోయాడు.
ఇలా అయితే నా షాప్ పోతుంది.
ఒక రాత్రి రఘు ఇంటికి వెళ్ళాక పాత షాప్ వాడు రఘు షాప్ను కూల్చేశాడు. ఉదయం రఘు వచ్చేసరికే అతని కష్టం మొత్తము నేలమట్టమైపోయింది.
నేను ఎవ్వరికి నష్టం చేయలేదు, నాకిలా ఎందుకు?
రఘు కన్నీళ్లు పెట్టుకున్నాడు. కానీ ఇతని కథ ఇక్కడితో ముగియలేదు. మీకు పార్ట్ టూ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి.